శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం. Sripadasrivallabha లీలామృతం గ్రంథం చదువుకుందాం. శ్రీపాద శ్రీవల్లభుల లీలలు అనే అమృతాన్ని తాగుదాం రండి.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మనము Sripadasrivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథాన్ని చదువుకుంటున్నాం కదా. 3 అధ్యాయాలు పూర్తి అయ్యాయి. ఈరోజు 4వ అధ్యాయం చదువుకుందాం. పళనిస్వామి వారి ఆదేశం ప్రకారం మేము ముగ్గురము ధ్యానం చేయటానికి మొదలుపెట్టాం. శ్రీ పళనిస్వామి ఇలా చెప్పారు: నాయనలారా, మాధవ, శంకర, మన ముగ్గురం ఇప్పుడు ధ్యానం చేద్దాం. మనకు కలిగిన ధ్యాన అనుభవాలను చర్చించుకుందాం. ఇది శ్రీవల్లభుల వారి ఆజ్ఞ కనుక ఏదో ఒక గొప్ప ఆధ్యాత్మిక పరిణామం మనకు భవిష్యత్తులో అనుభవంలోకి వస్తుంది. భవిష్యత్తులో హూణశకం అంటే క్రీస్తు శకం వ్యవహారంలో ఉంటుంది. హూణశకం అంటే క్రీస్తు శకం ప్రకారం ఈరోజు 25 మే 1336 శుక్రవారం జరుగుతోంది. ఈరోజు సర్వ శుభయోగ లక్షణాలు కలిగినది. ఈరోజు మన జీవితాలలో ఎంతో ప్రాముఖ్యత కలిగిందవుతుంది. నేను నా స్థూల శరీరాన్ని ఇక్కడే ఉంచి సూక్ష్మ శరీరంతో కురువపురం వెళతాను. మనం ఇప్పుడు శ్రీపాదుల వారి ధ్యానంలో ఉందాం. శ్రీపాదుల వారి ఆజ్ఞ అవగానే సూక్ష్మ శరీరంతో కురువపురంలోని వారి సన్నిధికి చేరతాను అని అన్నారు పళనిస్వామి. నేను వారిని, స్వామి, మాధవుడు శ్రీపాదుల వారి దివ్యమంగళ రూపాన్ని దర్శించాడు. మీకు ఎప్పుడూ వారితో అనుబంధం ఉంటుంది. కానీ నాకు వారి నామమే కానీ రూపం ఎలా ఉంటుందో తెలియదు కదా. నేను వారిని ఎలా ధ్యానించాలి అని అడిగాను. స్వామి నవ్వుతూ చెప్పారు, నాయనా, శ్రీపాదుల వారి యందు భక్తి కలిగి ఉంటే అన్నీ వాటికవే సిద్ధిస్తాయి. నీవు ధ్యానంలో కూర్చుంటే వారే స్వయంగా నీకు దర్శనమిస్తారు. శ్రీపాదులు భవిష్యత్తుకు సంబంధించిన ఏదో ఒక ముఖ్యమైన నిర్ణయం చేయదలిచారు. అందుకే నన్ను సూక్ష్మ శరీరంతో కురువపురం రమ్మని ఆజ్ఞాపించారు. అక్కడ ఏదో ఒక మహత్తరమైన సంఘటన జరగబోతోందని నాకు అనిపిస్తోంది. దానిని కళ్ళారా చూసేందుకు శ్రీపాదులు నాకు అవకాశం ఇస్తున్నారు అని చెప్పారు పళనిస్వామి. ముగ్గురం ధ్యానం చేయటం మొదలుపెట్టాం. 10 ఘడియల కాలం గడిచాక ఆశ్చర్యకరంగా ముగ్గురము ఒకేసారి ఈ ప్రకృతిలోకి అంటే స్పృహలోకి వచ్చాం. శ్రీ పళనిస్వామి మహా ఉల్లాసంగా కనిపించారు. నేను, మాధవుడు వారిని వారి ధ్యాన అనుభవాలు చెప్పమని ప్రార్థించాం. వారు చిరునవ్వుతో ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు.
ఈ కలియుగంలోని ప్రజలు ఎంత అదృష్టవంతులు! కురువపురం చాలా చిన్న గ్రామం. అక్కడ శివశర్మ అనే బ్రాహ్మణుడు తన భార్య అయిన అంబికతో నివసిస్తూ ఉండేవాడు. ఆయన శ్రీపాద శ్రీవల్లభుల మహాత్యాన్ని తెలుసుకున్న వేద పండితుడు. ఆయనకు సంతానం కలిగినా కొద్ది కాలంలోనే చనిపోతూ ఉండేవారు. చివరికి ఒక కుమారుడు మాత్రం బ్రతికాడు. దురదృష్టవశాత్తు వాడు మందబుద్ధి కలవాడయ్యాడు. కొడుకు తెలివితేటలు లేనివాడయ్యాడనే దిగులు శివశర్మకు ఉండేది. ఒకరోజు శ్రీపాదుల వారి సమక్షంలో వేదం పఠించి ఆయన మౌనంగా నిలబడ్డారు. శ్రీపాదుల వారు వారి మనసులోని దిగులును గమనించి చిరునవ్వుతో ఇలా చెప్పారు. శివశర్మ, ఇతర చింతలను మరచి ఎల్లప్పుడూ నన్నే ధ్యానించే వారికి నేను బానిసను. నీ కోరిక ఏమిటో చెప్పు అని అన్నారు. అందుకు శివశర్మ, స్వామి, నా కుమారుడు పరమసుంఠ అయ్యాడు. సర్వసమర్థులు అయిన మీరు వాడిని పండితుడిగా చేయటం కష్టమైన విషయమేమీ కాదు. తరువాత తమ ఇష్టం అని అన్నాడు. దానికి శ్రీపాదులు చెప్పారు, నాయనా, ఎటువంటి వారికి అయినా పూర్వజన్మల్లో చేసిన కర్మఫలం అనుభవించవలసిందే. సృష్టి అంతా నిర్దుష్టమైన శాసనానికి లోబడి నడుస్తోంది. స్త్రీలకు పూజాఫలంగా భర్త, దాన ఫలంగా బిడ్డలు కలుగుతారు. ఎల్లప్పుడూ మంచి వ్యక్తిత్వం కలవారికే దానం చేస్తూ ఉండాలి. అనర్హులకు అంటే అర్హత లేని వారికి దానం చేయటం వలన బాధలు, కష్టాలు కలుగుతాయి. మంచివారికి దానం చేయటం వలన వారు చేసే పుణ్యకర్మల్లో కొంత పుణ్యం దాతకు వస్తుంది. మేము మాది అనే భావం లేకుండా ఇదంతా భగవంతుడిదే అనే భావంలో దానం చేస్తే ఆ దానం ఎన్నో గొప్ప ఫలితాలనిస్తుంది. పూర్వజన్మ కర్మ ఫలితంగానే నీ కుమారుడు మందబుద్ధి కలవాడయ్యాడు. వాడి పూర్వజన్మ పాపం తొలగించి వాడిని యోగ్యుడైన పండితుడిగా చెయ్యాలి అంటే కర్మసూత్రాన్ని అనుసరించి నువ్వు జన్మను త్యాగం చెయ్యాలి. అందుకు నీవు సరేనంటే నీ కుమారుడిని నేను యోగ్యుడైన పండితుడిగా చేస్తాను అని అన్నారు. స్వామి, నేను ముసలివాణ్ణయ్యాను. నా జీవితాన్ని త్యాగం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా కుమారుడు పండితుడు అవుతాడంటే అంతకంటే నాకు కావలసింది వేరే ఏముంటుంది అన్నారు శివశర్మ. సరే, నువ్వు కొద్ది కాలంలోనే మరణిస్తావు. మరణించిన తరువాత నువ్వు సూక్ష్మ శరీరంతో ధీశిలా నగరంలో వేపవృక్షం కింద తపస్సు చేస్తావు. తర్వాత మరాఠ దేశంలో జన్మిస్తావు. ఈ విషయం నీ భార్యకు కూడా తెలియనీయకు అని శ్రీపాదులు చెప్పారు. శ్రీపాదులు చెప్పిన ధీశిలా నగరం ఇప్పటి షిరిడి. గురుస్థాన్లో ఉన్న వేప చెట్టు కింద 4 దీపాలు వెలుగుతూ కనిపించాయని షిరిడి సాయిబాబా వారి సచ్చరిత్రలో వ్రాసి ఉంది. స్వయంగా సాయిబాబా ఈ చెట్టు కింద మా గురువుగారు తపస్సు చేసేవారు, ఇది నాకు గురుస్థానం అని చెప్పారు.
కొద్ది కాలంలోనే శివశర్మ మరణించాడు. అంబిక కుమారునితో పాటు భిక్షం ఎత్తుకుని జీవిస్తూ ఉండేది. తోటివారు, ఇరుగు పొరుగువారు మాట్లాడే ఎగతాళి మాటలు భరించలేక ఆ బాలుడు నదిలో పడి చనిపోవాలని నది వైపు పరిగెత్తటం మొదలుపెట్టాడు. తల్లి కూడా వాడి వెంటే పరిగెత్తుతోంది. అప్పుడు వాళ్ళ అదృష్టం వలన శ్రీపాదుల వారు వారికి ఎదురుగా వచ్చి వారిని ఆత్మహత్యా ప్రయత్నం మానిపించి సంకల్ప మాత్రం చేత ఆ మూర్ఖ బాలుడిని మహాపండితుడిగా మార్చివేశారు. అంబికతో శేష జీవితం శివపూజలో గడపమని, శని ప్రదోష సమయంలో శివపూజ చాలా విశిష్టమైనదని చెప్పారు. అలా చేయటం వలన తరువాతి జన్మలో తమతో సరిసమానమైన కుమారుడు కలుగుతాడని, అయితే తమతో సరిసమానమైన వారు ముల్లోకాలలోనూ వేరే ఎవరూ లేరు కనుక తామే ఆమెకు కుమారుడుగా జన్మిస్తామని చెప్పారు. నాయనలారా, శ్రీపాదుల వారి ఈ అద్భుత లీల నా సమక్షంలోనే ఈ రోజున అంటే 25వ తేదీ మే నెల 1336 శుక్రవారం నాడు జరిగింది. నా అదృష్టం కొద్దీ నేను శ్రీపాద ప్రభువులతో కలిసి కృష్ణానదిలో స్నానం చేశాను. స్నానం చేసిన తరువాత శ్రీపాదులు తమ ఆత్మశక్తితో యోగాగ్నిని రగిల్చారు. ఆ యోగాగ్ని నుండి అద్భుతమైన అగ్నిలాంటి వర్చస్సుతో కన్యకాంబ అవతరించింది. నేను అంబికకు సాష్టాంగ నమస్కారం చేశాను. శ్రీపాదులు అత్యంత ప్రసన్నంగా చిరునవ్వుతో ఉన్నారు. శ్రీ వాసవీమాత సాక్షాత్తు శ్రీపాదుల వారినే పోలి ఉన్నారు. వాళ్లను ఇద్దరినీ చూసిన వాళ్ళు వాళ్ళు కవల పిల్లలు అనే అనుకుంటారు. కురువపురంలో శ్రీపాదుల వారు, వాసవీమాత, నేను తప్ప వేరే ఎవ్వరూ లేరు. కొంతసేపటికి యోగాగ్ని నుండి దివ్య వర్చస్సుతో ఉన్న దంపతులు బయటికి వచ్చారు. వారు కౌసుంబి, కుసుమశ్రేష్ఠి అనే పేర్లు కలిగిన వాసవీమాత తల్లిదండ్రులని శ్రీపాదుల వారు చెప్పారు. శ్రీ వాసవీమాత కొంతసేపు ధ్యానంలోనే ఉన్నారు. శ్రీవల్లభుల యోగాగ్ని నుండి శ్రీ నగరేశ్వర స్వామి, తరువాత వాసవీమాత సోదరులైన విరూపాక్షుడు, అగ్నిప్రవేశం చేసిన 102 గోత్రీకులైన కోమటివారు ఆవిర్భవించారు. శ్రీపాదులు ప్రసన్నంగా ఉన్నారు. చిరునవ్వుతో చెప్పటం ప్రారంభించారు. నాయనా ఫళని, ఈ విరూపాక్షుడు నందీశ్వరుని అంశతో పుట్టాడు. అతనిలో నేను నా అంశను కూడా ప్రవేశపెట్టాను. మా తాతగారు శ్రీ బాపన్నావధానులు సూర్యమండలం నుండి శ్రీశైల మల్లికార్జున శివలింగంలోనికి శక్తిపాతం కావించారు. ఆయనే పూర్వజన్మలో భాస్కరాచార్యులనే పేరుతో బృహత్శిలానగరంలో, అంటే ఇప్పటి పెనుగొండలో రాజగురువుగా ఉండేవారు. వారు బ్రహ్మదేవుని అంశతో జన్మించారు.
ప్రతి సంవత్సరము శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు నేను తప్పకుండా బృహత్శిలా నగరానికి వస్తాను. నా చెల్లెలైన ఈ వాసవి కన్యకాంబ నా చేతికి రక్షాబంధనం కడుతుంది. నువ్వు చేసిన తపస్సు ఫలితంగా నువ్వు వాసవిని, తల్లిదండ్రులను, సిద్ధవైశ్యులను దర్శనం చేసుకోగలిగావు. ఇప్పుడు మనం ఉన్న ఈ కురువపురమే మహాభవనాలతో నిండిపోబోతోంది చూడు అని స్వామి అన్న క్షణంలోనే మేమంతా ఒక మహాభవనంలో రత్న సింహాసనాలపై కూర్చుని ఉన్నాం. నేను ఆశ్చర్యంతో చూస్తూనే ఉన్నాను. శ్రీపాదులు చెబుతున్నారు, స్వారోచిషమనువు కాలంలో శివభగవానుడికి అర్పింపబడిన పట్టణాలు 18. వాటిలో ముఖ్యమైనది బృహత్శిలానగరం, అంటే పెనుగొండ నగరం. ఈ బృహత్శిలానగరంలో ఉన్న 714 గోత్రాలు కలిగిన కోమటి వారిలో అంబికతో పాటు అగ్నిప్రవేశం చేసిన వారు 102 గోత్రీకులు మాత్రమే. ఈ బృహత్శిలానగరంలో దత్తభక్తులైన వారు వాసవిని, నగరేశ్వర స్వామిని దర్శించిన ఎడల విశేష ఫలితాన్ని పొందుతారు. దత్తనామం ఎక్కడ స్మరింపబడుతుందో అక్కడ వాసవి మాత అదృశ్య రూపంలో ఉంటుంది, భక్తుల కోరికలను సిద్ధింపచేస్తుంది. అలాగే వాసవి కన్యకాంబనామం ఎక్కడ స్మరింపబడుతుందో అక్కడ దత్త భగవానుడు అదృశ్యంగా నివసిస్తారు, భక్తులకు విశేష ఫలితాలను ప్రసాదిస్తారు. నాయన పళని, కృతయుగంలో మనుష్యులు సత్య మరియు సిద్ధ సంకల్పులుగా ఉండేవారు. త్రేతాయుగములో యజ్ఞయాగాది క్రతువులకు ప్రాధాన్యత ఇస్తే, ద్వాపర యుగంలో మంత్రశాస్త్రానికి ప్రాధాన్యత మరియు ఈ కలియుగంలో తంత్రశాస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ సమస్త సృష్టికి మూలమైన తత్వాన్ని నేనే. 33 కోట్ల మంది దేవతలు, సమస్త జీవులు, అనేక కోటి బ్రహ్మాండాలు నాయందే ఉన్నాయి. నా వలననే చైతన్యాన్ని పొందుతున్నాయి. నా అంశాల వలననే వివిధమైన శక్తులను కలిగి ఉన్నాయి. ఏ దేవతను ఆరాధించినా ఆ ఆరాధన నన్నే చేరుతుంది. నన్ను ఆరాధించిన ఎడల సమస్త దేవతలను ఆరాధించిన ఫలం కలుగుతుంది. పరబ్రహ్మతత్వము స్త్రీ పురుషతత్వాలకు అతీతమైనది. నేను పురుష రూపంలో ఉన్నప్పుడు దత్తుడని పిలువబడతాను. స్త్రీ రూపంలో ఉన్నప్పుడు ఆది పరాశక్తి అని పిలువబడతాను. ఈ విషయ అనుభవంలో గల ఆగమవేత్తలు శ్రీకృష్ణ శ్యామలాదేవి, శ్రీరామో లలితాంబిక అని అన్నారు. నా స్థూల శరీరం తిరిగే ప్రాంతాన్ని దాని నుండి ప్రసరించే కిరణాలు పవిత్రం చేస్తాయి. నా సూక్ష్మ శరీరం భూమి మొత్తం వ్యాపించింది. నా కారణ శరీరం కోటి కోటి బ్రహ్మాండాలు విస్తరించింది. నా మహాకారణ శరీరం బ్రహ్మానందంలో ఉంటుంది. జపతపాలు, యోగ ప్రక్రియల వలన కానీ ఏ ఇతర విధానాల వలన కానీ నన్నెవ్వరూ పొందలేరు. కేవలం నా అనుగ్రహం వలన మాత్రమే నన్ను పొందగలరు. నాలో లీనమైన పుణ్యాత్ములు కూడా నా సంకల్పంతో ఈ భూమిపై జన్మించి నా ఆదేశాలను నెరవేర్చుతారు. త్రిశక్తి స్వరూపిణి అయిన అనఘాలక్ష్మి నా శక్తి స్వరూపం. నా ఈ శరీరానికి ఎడమ ప్రక్కన ఉన్నది అనఘాలక్ష్మి, కుడి ప్రక్కన ఉన్నది త్రిమూర్తి స్వరూపమైన దత్తరూపం. సమస్త సృష్టి నాయందే ఉంది. సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ కార్యక్రమాలు నాయందే నిరంతరంగా జరుగుతూ ఉంటాయి. పదార్థము ఘనీభూతమైన అక్షర స్వరూపం. ప్రతి అక్షరము స్పందన కలిగి ఉంటుంది. అక్షరములన్నీ మంత్రస్వరూపాలే. స్పందనశీలమైన ఈ నాదస్వరూపమే శ్రీ మహాసరస్వతీదేవి స్వరూపం. ఘనీభూతమైన శక్తి శ్రీ మహాలక్ష్మీ స్వరూపం మరియు అదే శక్తి మహాకాళీ స్వరూపం. ఈ సమస్త సృష్టికి నేనే తల్లిని, తండ్రిని, గురువును అని తెలుసుకో. శరణాగతుడైన భక్తుని యందు దయా కారుణ్యము నాలోని మాతృస్వరూపం వలన కలుగుతాయి. నాలోని పితృస్వరూపము కర్మల వలన కఠోరమైన ఫలితాలను కలుగునట్లుగా శాసిస్తూ ఉంటుంది. జగన్మాత అపార కారుణ్యానికి, జగత్పిత కఠోరమైన దివ్య న్యాయానికి ప్రతీకలు ఈ రెండు లక్షణాలు కూడా నాలోనే ఉన్నాయి. నీ మనసులో ఇంకొక సందేహం కలుగుతోందని నాకు అర్థమయ్యింది. శ్రీ వాసవిమాత నాకు సోదరి ఎలా అయిందనే కదా నీ సందేహం. పూర్వం అనసూయ అత్రి దంపతులకు నేను జన్మించినప్పుడు అమ్మ నన్ను ఊయలలో వేసి ఊపుతూ అందరూ మగబిడ్డలే అయ్యారు, ఒక్క ఆడపిల్లైనా ఉంటే బాగుండేది కదా అని అనుకుంది. ఆవిడ మహాపతివ్రత కనుక ఆవిడ సంకల్పం నిజమైంది. ఊయల ఒకవైపు ఊగుతున్నప్పుడు దత్తుని రూపము, రెండవ వైపుకు ఊగుతున్నప్పుడు ఆడపిల్ల రూపము కనిపించాయి అనసూయకు. అది కళ లేక భ్రమ అని ఆవిడ ఆలోచిస్తూ ఉండగా అత్రి మహాముని అన్నారు, అనసూయ, త్రిమూర్తులకు మూలమైన అసలు తత్వం ఏమై ఉంటుందా అని కఠోరమైన తపస్సు చేసి దత్తుని పుత్రునిగా పొందాం. మూడు మూర్తులకు మూలమైన గురుస్వరూపమే దత్తాత్రేయుడు. అదే రూపం స్త్రీ రూపమును ధరించిన ఎడల ఆది పరాశక్తి అయిన కన్యకారూపం. సృష్టి ఆది నుండి వారిద్దరూ అన్నా చెల్లెళ్ళుగానే ఉన్నారు అని చెప్పారు.
వారిద్దరూ కొంతసేపు ధ్యానం చేశారు. భవిష్యత్తులో నేను శ్రీపాద శ్రీవల్లభుడుగా జన్మించే ముందు యోగమాయ వాసవి కన్యకా పరమేశ్వరిగా జన్మిస్తుందని గ్రహించారు. అత్రి అనసూయలకు కుమారుడుగా జన్మించిన దత్తరూపంతోనే కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభుడుగా జన్మించాను. ఆది పరాశక్తి అవతారాలన్నింటికీ ముందు అంబిక ఏ రూపంలో ఉందో ఆ రూపమే ఈ కన్యకాంబ రూపం. అందువలనే ఆ రూపం అగ్నితత్వంలో గుప్తపరచబడింది. అంబిక యొక్క ఈ రూపం దర్శించటానికి ఎంతో పుణ్యం చేసి ఉండాలి. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించటానికి కారణం ఉంది. నేను నామరూపాలకు దేశకాలాలకు బద్ధుడను కాను. నేను ఆకారంతో ఉన్నా ఆకారం లేకపోయినా నాకు తేడా ఏమీ లేదు. అందువలన నా ఈ రూపాన్ని గుప్తం చెయ్యాలని అనుకుంటున్నాను. అమ్మా వాసవి, నీ అభిప్రాయం చెప్పు అని అన్నారు స్వామి. శ్రీపాదుల రూపం ఇంత త్వరగా గుప్తమైపోవటం నాకు చాలా బాధ అనిపించింది. దివ్యమంగళ స్వరూపిణి అయిన శ్రీ వాసవీమాత, సోదరా, నీ ఈ దివ్యమంగళ రూపాన్ని మరికొంతకాలం కొనసాగించి ఆ పైన గుప్తం చేసుకోవచ్చు. ఈ దివ్యమంగళ రూపాన్ని మరికొంతమంది సాధకులు దర్శించుకోవడానికి అనుగ్రహించు. ఈ స్వరూపమును దేశకాల భేదాలు లేకుండా స్థూల దృష్టికి కనిపించకుండా ఉండేలాగా గుప్తపరచవచ్చు. అవతారం ధరించాలని నీకు సంకల్పం కలిగినప్పుడు వేరొక శరీరం ధరించవచ్చు. ఆ శరీరం సమాధి చెందినప్పుడు ఆ సమాధి ద్వారా భక్తులను అనుగ్రహించవచ్చు అని చెప్పింది. దానికి శ్రీపాదులు ఇలా చెప్పారు. వాసవాంబిక, నీ సంకల్పం ప్రకారమే జరుగుతుంది. నేను ఇంకా 14 సంవత్సరాలు అంటే ఈ శరీరానికి 30 సంవత్సరాలు వచ్చే వరకు ఈ Sripada srivallabha రూపంలో ఉండి తర్వాత గుప్తమవుతాను. తిరిగి సన్యాస ధర్మాన్ని పునరుద్ధరించటం కోసం నృసింహ సరస్వతిగా అవతారం దాల్చి 80 సంవత్సరాలు ఆ శరీరంలో ఉంటాను. తర్వాత 300 సంవత్సరాలు శ్రీశైలంలో కదళీవనంలో తపస్సు చేసి ప్రజ్ఞాపురంలో అంటే ఇప్పటి అక్కలకోటలో స్వామి సమర్థ పేరుతో అవతరిస్తాను. అవధూతల రూపంలోనూ సిద్ధపురుషుల రూపంలోనూ నా లీలలను ప్రదర్శిస్తూ ప్రజలను ధర్మం వైపు నడిపిస్తాను అని అన్నారు శ్రీపాదుల వారు. Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్లను సంప్రదించవచ్చు.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.